మీకు శ్రమ అంటే తిరిగాడు ఆయన. అడుగడుగునా వాళ్ళు ఏం చేస్తున్నారంటే భక్తిని నటిస్తున్నారు. వేషధారణ అనే పదాన్ని అర్థం చేసుకోండి. వేషధారణ అంటే అర్థం ఏంటంటే వేషాన్ని ధరించటం. వేషాన్ని ధరించడం అంటే కరెక్ట్ మాట అర్థం ఏంటంటే, స్కూల్లో పిల్లలు ఫ్యాన్సీ డ్రెస్ షో వేస్తారు చూసారు ఎప్పుడైనా? వీడు గాంధీ తాతలాగా మేకప్ వేసుకుని వస్తాడు. చిన్నపిల్లలకి కాంపిటీషన్ పెడతారు. వాడు గాంధీ తాతలాగా వస్తాడు, ఒకడు భగత్ సింగ్ లాగా వస్తాడు, ఒకడు అశోక చక్రవర్తి రాజులాగా వస్తాడు. మనం చూసి ఎవరు మంచిగా మేకప్ వేసుకోవాలి ప్రైజ్ ఇస్తాం, బాగానే ఉంది. కానీ వాడు గాంధీయేనా? కాదు. చిన్నపిల్లలకి అదేంటంటే ఒక కాంపిటీషను. కానీ పెద్దయ్యాక మనకి వచ్చే ఒక అవలక్షణం ఏంటంటే, మనం లోపల ఏది కాదో పైకి దాన్ని చూపించుకునే ప్రయత్నం చేస్తాం. వాడికి ప్రార్థన ఇష్టం ఉండదు, కానీ ప్రార్థన చేస్తుండటం ఇష్టంలాగా షో చేస్తూ ఉంటాడు. వాడు నిజానికి భక్తిపరుడు కాదు, కానీ భక్తిపరుడులాగా పైకి కనపడతా ఉంటాడు. నిజంగా ప్రార్థనాపరుడు కాదు, ప్రార్థనాపరుడు అని మీరు అనాలని వాడు కోరుకుంటాడు. వేషధారణ ఎంత ప్రమాదకరమైన లక్షణం అంటే, నేను ఏదైతే కాదో అది అనిపించుకోవాలని ట్రై చేస్తూ ఉంటాను. ఈ మధ్య న్యూస్లో చదివాను, ఒక ఆయన భారతదేశంలోనే ప్రముఖ సైంటిస్ట్ అట, చాలా రీసెర్చ్ చేశారట, కొన్ని వందల పేపర్లు చేశారట, పురావస్తు పరిశోధనలకు సంబంధించి చాలా చాలా రీసెర్చ్ చేశారట. ఇటీవల తేలింది ఏంటంటే అసలు ఆయన పిహెచ్డి చేయలేదంట, ఒక సర్టిఫికేట్ కొనేశాడు. పిహెచ్డి చేయని వాడు పేపర్లు ఎలా ప్రజెంట్ చేస్తాడు, ఎలా పరిశోధన చేసి రాస్తాడు? అప్పుడు ఆరాధిస్తే అసలు రాయలేదంటాడు, ఎవరో రాసిస్తే వీడి పేరు పెట్టుకున్నాడట. అవే మ్యాగజైన్స్లో పబ్లిష్ అయిపోయినాయి అంట. అవార్డులు ఇచ్చారంట, సత్కారాలు చేశారు. ఒక యూనివర్సిటీలో ప్రొఫెసర్ ఏం చేస్తున్నాడో తెలియదు, అన్నీ ఆడి పేరు మీద వెళ్ళిపోతున్నాయి. ఏదైనా పెద్ద సమస్య వచ్చి సార్ మీరే చెప్పాలి సార్ దీనికి డౌట్ అంటే నాకు ఖాళీ లేదనేవాడు అనమాట. అమ్మో అంత పెద్ద ఆయన ఖాళీ లేదంటే అర్థం ఏంటి?
రాదన.
విషయం రాదని. అది తర్వాత అర్థమైంది వాళ్ళకి, ఎప్పటికి ముప్పై సంవత్సరాల తర్వాత తెలిసింది. సరిగా చదువుకోని వ్యక్తి ఒక పెద్ద యూనివర్సిటీలో హెచ్ఓడి ప్రొఫెసర్ లాగా నటిస్తూ చలామణి ముప్పై సంవత్సరాలు అవ్వచ్చా?
హ్యాపీగా.
చేశాడు మరి. వేషాన్ని ధరించటం, నాది కాని భక్తిని నాకున్నట్టుగా చూపించటం, నాకు లేని ఆధ్యాత్మిక స్థాయిని నాకున్నట్టుగా చూపించటం. ఈ సిస్టర్ చాలా స్పిరిచువల్ అండి అని అనిపించుకోవాలని ఆరాటం అనమాట. లోపల ఉందా? లోపల లేదు.
ఒక సహోదరుని వెళ్ళినప్పుడల్లా బైబిల్ డౌట్లు అడుగుద్ది, వెళ్ళినప్పుడల్లా బైబిల్ డౌట్లు అడుగుద్ది. వాళ్ళ బ్రదర్ ఏమంటాడంటే, అసలు మా అక్క చదవదన్నా అంటాడు. మరి ఇదేంటి నేను ఇచ్చిన వాడు అంటాడు, మీ ముందు షో అంటాడు. నేను ఫస్ట్ టైం ఆమె మీద ఆసక్తి ఉందనుకుని ఓ మాట్లాడేస్తున్నాను, ఆయన పక్క నుండి తల కొట్టుకుంటాడు, అన్న వేస్ట్ అన్న. ఆమె కీచ్ వదులుద్ది, మీరు మాట్లాడుతూ ఉంటారు, ఆమె ఎన్న కూడా వినదు. ఆమె గోల్ ఏంటంటే మీరు ఆమెను ఏమనుకోవాలి, అమ్మో ఈ ఒక వాక్యం అంటే చాలా ఇంట్రెస్ట్ అని అనుకోవాలి. వేషధారణ. ఇక రాయబడ్డ మాటలు చూడండి.